జోహార్ ఎన్టీఆర్.
కొట్టే కొట్టు కొట్టు ఆనంద్ కొట్టు.
వర్ధిల్లాలి తెలుగుదేశం కూటమి, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రమంతా కానీ నాయి బ్రాహ్మణుల సోదరులందరూ ఈరోజు చంద్రబాబు గారికి పాలాభిషేకం చేసుకుంటున్నారు. అందులో భాగంగా నెల్లూరులో కానీ మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్రము ఈరోజు మీకు ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసు. ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారు పోతూ పోతూ ఈ రాష్ట్రాన్ని ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్లో పెట్టిపోయారనేది తెలుసు. ఇల్లో చంద్రబాబు గారు ఒక ఆర్థిక రాజధానే కాదు, సామాజిక ప్రతి ఒక్కరూ వెనకబడిన తరగతులు కానీ వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలి, ఆర్థికంగా వాళ్ళు స్థిరపడాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు నాయి బ్రాహ్మణ సోదరులకి ఆలయాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికి కానీ కనీస వేతనం ఇరవై వేల నుంచి ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలకి సంతోషకరం. అదేవిధంగా దాదాపు నలభై వేల పైచిలకు సలూన్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో పవర్ ఏదైతే ఉందో రెండు వందల యూనిట్ల దాకా ఉచితంగా చేయడం జరిగింది. ఈరోజు ఆర్థికంగా ఖర్చులు తగ్గితేనే ఈరోజు సేవింగ్స్ కావాలి. సేవింగ్స్ ప్రభుత్వం వీళ్ళ ఖర్చుని కాస్త అన్న తీసుకోవాలనే ఒక ఆలోచనతో వన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నూట పది యూనిట్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై యూనిట్లు నేను ఉచితంగా ఇస్తానని చెప్పారు, దాన్ని నూట యాభైకే ఆపారు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క సామాజిక వర్గం ఏ మంచిలో చెడ్డలో మన జీవితంలో ఒక భాగం నాయి బ్రాహ్మణ సోదరులు. ఇది దేవుడి దగ్గర పోవాలన్న బిడ్డలకి మనం కేసాలు తీయాలన్నా మన మన ప్రతి దాంట్లో వీళ్ళు ఒక భాగస్వామ్యం. ఇటువంటి వాళ్ళ జీవితాలు కానీ మెరుగుపడాలి, వీళ్ళ బిడ్డలు మంచి భవిష్యత్తు ఉండాలి, వీళ్ళ వృత్తిలో వీళ్ళు బాగుండాలనే ఒక ఆలోచనతో ఇది చేయడం జరిగింది. ఈ యొక్క సామాజిక వర్గానికి ఇప్పుడు నుంచి కాదు, అప్పటి నుంచి కానీ ఈ కమ్యూనిటీ అంటే తెలుగుదేశానికి ఒక మనసుకు దగ్గరైన కమ్యూనిటీ, ఇష్టమైన కమ్యూనిటీ. దీన్ని అప్లిఫ్ట్ చేయడం చంద్రబాబు నాయుడు గారు కానీ తన వంతు చేశారు. ఇక్కడికే కాదు, రాబోయే రోజుల్లో ఈ కమ్యూనిటీస్ని ఇంకా అభివృద్ధి చేసే దానికి కానీ చూస్తున్నామని కానీ తెలియజేస్తున్నాం.